హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. ఇంకా మరొక మంచి సేవింగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఈ సో ఈ వీడియో ఏమిటంటే, పొదుపు ఉంటుంది కదా, డ్వాక్రా మహిళలు డ్వాక్రా పొదుపు పొదుపు సంఘాలు ఉంటాయి కదా విలేజ్లలో. యాక్చువల్గా మన భారతదేశంలో మహిళలు ఎక్కువ మంది ఉన్నారు, బాధింపబడే మహిళలు విలేజ్లలో మహిళలు ఎక్కువ మంది ఉన్నారు, భర్తలు డబ్బులు ఇయ్యని మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. అందుకని ప్రభుత్వము మహిళలకు డ్వాక్రా పొదుపు అన్నటువంటి ఒక పెద్ద కంపెనీని అయితే తీసుకొని వచ్చింది. దీని ఉద్దేశం ఏమిటంటే, మహిళలందరూ ఒక పది మంది పదకొండు మంది కలిసి ఒక గ్రూపుగా చేరి ఆ గ్రూపుకు ఒక పేరు పెట్టుకొని వాళ్ళందరూ ఆ గ్రూప్ పేరు మీద ఒక ఏదో ఒక బ్యాంకులో ఒక అకౌంట్ క్రియేట్ చేసుకున్న గవర్నమెంటు వీళ్ళకు కలగజేసింది. ఆ విధంగా ఏదో ఒక బ్యాంకులో అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత వాళ్ళకు గవర్నమెంట్ ఫ్రీగా ఎటువంటి వడ్డీ లేకుండా, ఇంతకుముందు వడ్డీ ఉన్నది, పావలా వడ్డీ, రూపాయి వడ్డీ అలా ఉన్నది. ఇప్పుడైతే ప్రస్తుతం ఎటువంటి వడ్డీ లేకుండా డబ్బులు ఇస్తుంది. వాళ్ళు డబ్బులు తీసుకోవడానికి ముందు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఏమేమి మేము చేయాలనుకుంటున్నామని వాళ్ళు ఒక ఫోటో తీసి వాళ్ళకు ఆ బ్యాంక్ వాళ్ళకు సబ్మిట్ చేయాలి. ఆధార్ కార్డు, ఈ ఫోటో, వాళ్ళ అకౌంటు, పర్సనల్ అకౌంటు, మామూలుగా గ్రూప్ అకౌంట్ కాకుండా పర్సనల్ అకౌంట్ కూడా సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే ఏమేమి మనం పశువులను పెట్టుకోవచ్చు, బిజినెస్ అనమాట. మహిళలు వెనకబడి ఉన్నారు, మద్యం ఎక్కువగా తాగి స్త్రీలను బాధిస్తున్నారు, డబ్బులు ఇవ్వలేకపోతున్నారు. రేపు వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు, వాళ్ళ పిల్లల చదువుకు డబ్బులు కావాలంటే లేని పరిస్థితి వస్తుంది అని పేదవాళ్ళ కోసము గవర్నమెంటు పెట్టినటువంటి స్కీమ్ ఇది. ఇంకా వాళ్ళు మహిళలు ఆ డబ్బులను తీసుకొని ఒక అంగడి కానీ, చిల్లర కొట్టు కానీ, దోశల అంగడి కానీ, మరి పొలం చేసే వాళ్ళైతే వాళ్ళు పొలానికి కానీ, మరి పశువులు తెచ్చుకొని వాటిని పాలు పిండి పాలు కేంద్రానికి వేయడం కానీ, ఇలా ఏ వృత్తి చేసే వాళ్ళకు ఆ వృత్తి రీత్యా డబ్బులు తీసుకొని మనం వాటిని ఎటువంటి వడ్డీ లేకుండా, లేదంటే ఇంకొక టిప్ ఏమిటంటే ఈ డబ్బుల్ని తీసుకొని మనం వడ్డీకి కూడా ఇచ్చుకోవచ్చు. రెండు రూపాయల వడ్డీ, రూపాయిన్నర వడ్డీ మనం వడ్డీకి ఇచ్చుకొని దానిని రెండంతలుగా చేసుకునే అవకాశాన్ని గవర్నమెంట్ మనకు కల్పించింది. కానీ మనం తర్వాత ఇంకొకటి ఏమిటంటే ఇందులో ప్రతి నెల వంద రెండు వందలు పొదుపు కట్టుకోవాలి. వాళ్ళు ఇచ్చిన లోన్ కాకుండా ఇక్కడ కనపడుతుంది కదా, వాళ్ళు ఇచ్చిన లోన్ కాకుండా ప్రతి నెల మనం వంద కానీ యాభై కానీ రెండు వందలు కానీ పొదుపు అనేది కట్టుకోవాలి. ఈ పొదుపు అనేది కట్టుకోవడం వలన పది మంది సభ్యులు ఉంటే నెలకు మనకు ఎంత అవుతుంది? వెయ్యి రూపాయలు అవుతుంది. పది నెలలకు పదివేలు అవుతుంది. ఈ పది నెలల తర్వాత ఆ పదివేల డబ్బులను విత్డ్రా చేసుకొని ఎవరికైనా ఏదైనా అర్జెంట్ ఉంది, లేదంటే ఎవరైనా పిల్లలు వాళ్ళ పిల్ల వాళ్ళకి సంబంధించిన పిల్లలు హాస్పిటల్లో ఉన్నారు, లేదంటే వాళ్ళ ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ పిల్లలు పెద్ద చదువులకు వెళ్ళాలా, మ్యారేజ్ కావాలా అన్నప్పుడు ఆ పదివేలు లేదా ఇరవై నెలలకైతే ఇరవై ఇరవై వేలు, పది నెలలకైతే పదివేలు అవుతుంది కదా. ఆ అమౌంట్ను ఒకరు అందరు కలిసి మాట్లాడుకొని ఒకరికి ఇవ్వచ్చు. ఇస్తే వాళ్ళు ఏం చేయాలి, నెల నెల వెయ్యి వంద రూపాయలు పొదుపు కడుతూ ఇంకా వాళ్ళకు ఉన్నంత వాళ్ళకు తోచినంత రెండు వందలు కానీ మూడు వందలు కానీ మళ్ళా తిరిగి పది నెలలకు దాన్ని తీర్చేయాల. ఇట్లా మిగతా వాళ్ళందరూ వంద వందనే కడతారు, వీళ్ళు మాత్రం తీసుకున్న వాళ్ళు రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి, మనకు తోచినంత మనకు ఎంత ఉంటే అంత ఆ పొ మనం తీసుకున్న అప్పునైతే చెల్లించవచ్చు. దీనికి కూడా ఎటువంటి వడ్డీ ఉండదు. ఇది కూడా ఒక మంచి టిప్ అండి. పొదుపులో మనం ఉండడం వలన ఇన్ని లాభాలు ఉంటాయి. మొదటిది, వాళ్ళు లోన్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన లోనుతో మనము ఏదైనా బిజినెస్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా పెట్టుబడికి పెట్టుకోవచ్చు, లేదంటే మన పిల్లల చదువుకు పెట్టుకోవచ్చు. చదువు కూడా చాలా అవసరం అండి ఈ కాలము. ఈరోజు మనం కష్టపడి పిల్లల్ని చదివిస్తే రేపు అదే మనకు అసెట్ అవుతుంది, చదివే అసెట్ అవుతుంది. కాబట్టి చ పిల్లల చదువులకు కానీ, పిల్లల వివాహాలకు కానీ, పిల్లలకు ఇలా మనం ఏదో ఒకటి ఆ డబ్బుల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళు లక్ష లక్షన్నర, నాకైతే లక్షన్నర రూపాయలు ఇచ్చినారండి. దానిని మనము ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ కోసం మనము ఉపయోగించాలి. ఏదైనా ఫ్లాట్ కొనడం కానీ ఇలా మనమైతే ఈ డబ్బులతో పొరపాటు అయితే చేయకూడదండి. మీరు ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. నాకు తెలిసినటువంటి వాళ్ళు, బాగా తెలిసినటువంటి వాళ్ళు, వాళ్ళు ఇప్పుడిప్పుడే లోన్లో చేరినారు, పొదుపులో చేరినారు. వాళ్ళకు ముప్పై వేలు లోన్ ఇస్తే వాళ్ళు ఏం చేసినారు, దాన్ని పిల్లల చదువుల కంటే ఓకే అది అవసరమే, కానీ వీళ్ళు వాళ్ళు ఫ్రిడ్జ్ తెచ్చుకోవడం, టీవీ తెచ్చుకోవడం ఇవి కాదండి. కానీ మనం ఈ డబ్బును మళ్ళీ తిరిగి కట్టాలి కదా. అలాంటప్పుడు ఈ డబ్బును మనము ఏదో ఒక దానికి ఖచ్చితంగా ఉపయోగించాలా. చీరల బిజినెస్ పెట్టవచ్చు, కూరగాయల బిజినెస్ పెట్టవచ్చు, దోశల బిజినెస్ పెట్టవచ్చు. ఇలా ఏదో ఒక బిజినెస్ అయితే మనం పెట్టుకొని దానిని దానికి వచ్చిన కూలీలో నుంచి మనం తీసి పొదుపు కట్టాలి. కానీ ఆ మొత్తాన్ని మనము ఫ్రిడ్జ్, టీవీ, కూలరు ఇలాంటివి కొనడం వలన మనకు అవి కొనడం వలన డబ్బులు లాస్ అవుతుంది. మళ్ళీ తర్వాత మనం మంత్లీ మంత్లీ దానిని మళ్ళీ కట్టాలి కదా. మనం ముప్పై వేలు లోన్ తీసుకుంటే మూడు వందల ఐదు వందల డబ్బులు కట్టాలి. యాభై వేలు లోన్ తీసుకుంటే ఐదు ఎనిమిది వెయ్యి రూపాయల డబ్బులు కట్టాలా. లక్ష రూపాయల లోన్ తీసుకుంటే మనము రెండు వేలు డబ్బులు కట్టాలా. ఇలా మనం మళ్ళీ నెల నెల రెండు వేలు చేతి నుంచి వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా కాకుండా వాళ్ళు ఇచ్చిన లోనును మనము చాలా జాగ్రత్తగా ఏదో ఒక దానికి మనము బిజినెస్కి కానీ వడ్డీకి కానీ మనం ఇచ్చుకుని, వడ్డీకి ఇచ్చుకున్నా కానీ నెలకు మనకు లక్ష రూపాయలకు రెండు వేలు డబ్బులు వస్తుంది. ఆ రెండు వేలు తీసి మనం ఇక్కడ పొదుపు కట్టచ్చండి. చాలా ఈజీ మెథడ్ ఇది. రెండు వేలు నెలకు మనము లక్ష రూపాయలు వడ్డీ ఇచ్చుకున్నాం అనుకో, రెండు వేలు మనకు రెండు రూపాయలు వడ్డీకి ఇస్తే రెండు వేలు మనకు వస్తుంది. మనం ఎటువంటి పని చేయకుండా మనకు వచ్చేటటువంటి కూలీలన్నీ మనం వేరే చోట మనము ఇన్వెస్ట్ చేస్తూ ఈ పొదుపు డబ్బులను మనము తెచ్చి వడ్డీకి వచ్చినటువంటి ఆ డబ్బులను తెచ్చి మనము ఇక్కడ పొదుపు కట్టచ్చు. ఇది గవర్నమెంట్ మనకి ఇచ్చేటువంటి చాలా మంచి స్కీమ్. ఇప్పుడు పల్లెల్లో ఉన్న వాళ్ళే కాదు, సిటీలో ఉన్న కూడా ఇప్పుడు పొదుపులో చేరుతున్నారు. ఒకవేళ ఇంతవరకు మీరు పొదుపులో చేరకపోతే మాత్రం ఇప్పుడు తప్పకుండా చేరండి. ఈ పొదుపు పద్ధతి చాలా మంచిదండి. మనకు డబ్బులు కావాలా, వెంటనే డబ్బులు కావాలంటే మనకు ఎవరు ఇవ్వలేకపోతే పొదుపులో మనం ఉన్నామంటే ఆ మనం కట్టే వంద రూపాయలు రెండు వందల పొదుపు కూడా మనము సభ్యత్వంలో ఉన్నప్పుడు వాళ్ళందరితో కలిసి మాట్లాడుకొని ఆ పొదుపు డబ్బులు తీసుకొని మనం అవసరాన్ని తీ తీర్చుకొని తర్వాత నెక్స్ట్ నెల నుంచి మనము పొదుపు అనేది కట్టుకోవచ్చు. మనకు టూ ఇయర్స్కి ఒకసారి మన లోను తీరిపోయిన వెంటనే మనకు గవర్నమెంట్ వడ్డీ లేకుండా లోన్లు ఇస్తుంటుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి గవర్నమెంట్ మారినప్పుడు రుణమాఫీ కూడా చేస్తుంటుంది, డ్వాక్రా రుణమాఫీ కూడా చేస్తుంటుంది. కాబట్టి తప్పకుండా పొదుపులో చేరండి. మహిళలకు ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి, మీరు గుర్తుంచుకోండి. నేను కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిందండి నేను పొదుపులో ఉండబట్టి. ఆ డబ్బులంతటినీ నేను తీసుకొని వెళ్ళి ఎక్కడొక చోట దాన్ని పే ఇన్వెస్ట్ చేస్తున్నాము. ఒక ఫ్లాట్ కొనడం కానీ, లేదంటే గోల్డ్ కొనడం కానీ, లేదంటే పిల్లల చదువులకు కానీ, ఒక్కోసారి పిల్లల చదువులకు కూడా మనం కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. పిల్లల చదువు కూడా అసెట్టే మనకు. పిల్లల చదువు రేపు పిల్లలు మంచిగా చదువుకుంటే వాళ్ళు కూడా రేపు ఏదో ఒకటి సంపాదించుకుంటారు. ఈ బుక్లో చూసినారు కదా, నేను ముప్పై వేలు లోన్ తీసుకున్నప్పుడు డబ్బులు కడుతూ వచ్చినాను. కాబట్టి ఇది పర్సనల్ లోను, ఇది పర్సనల్ లోను. నేను పొదుపులో ఉన్నప్పుడు నాకు డబ్బులు అవసరమైనప్పుడు వడ్డీ లేకుండా నేను డబ్బులు తీసుకున్నాను. దాన్ని నేను రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు అలా కట్టుతూ వచ్చినాను. నేను కొన్ని నెలలు కట్టిన వెంటనే ముప్పై వేలు తీరిపోయింది. మనం ఈ ముప్పై వేలు ప్లస్ మళ్ళా సంవత్సరం రోజులు కట్టింటాం కదా, ఇంకా ఒక పదివేలు, మొత్తం కలిసి నలభై వేలు. నెక్స్ట్ తీసుకున్న వాళ్ళకు నలభై వేలు వస్తుంది. నలభై వేలు ఒక్కరికే కాకుండా ఇద్దరికి కూడా షేర్ చేయొచ్చు. సరే.
వాళ్ళకు పది ఇరవై ఇరవై వేలు, వీళ్ళకి ఇరవై వేలు షేర్ చేయొచ్చు. అలా నెల నెల పొదుపు ఈ పొదుపు అమౌంట్ పెరుగుతుంది. మనం తీసుకున్నటువంటి లోను డబ్బులకు వడ్డీ వస్తుంది. కాబట్టి పొదుపులో తప్పకుండా మీరు కూడా ఉండండి. ఈ మీరు ఉండడం వలన ఇది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఒక లైక్ చేయండి. Vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.